పాలగాన్ని పిలిచినట్టు పిలుస్తున్నావే నువ్వు. నువ్వా నేనా? ఏం మాట్లాడు నువ్వు?
సార్, ఊరికి అనవసరంగా ఎందుకు సార్?
మాట్లాడు.
గొడవ గొడవలేదు, గొడవలేదు, అట్లా కాదు.
బైక్లో
అట్లా కాదు సార్.
బైక్లో బైక్లో
ఎట్లా సార్?
బైక్లో
దూరం ఉండండి.
ఒక మనిషి
ఏం
అన్నా.
యోగి అంటే?
ఆల్రెడీ ఐదు వందలు వస్తున్నారు, ఐదు ఆరు వేలు మంది.
కరెక్ట్ కాదు. వాళ్ళు ఇండివిజువల్గా పోయే ఎవరన్నా పోనీ వేరే సరే కీరణ ఇవ్వండి, వాళ్ళకి పోతారు. కీ కీ ఇచ్చేయండి, కీ ఇవ్వండి ఇప్పుడు. లేదా
పంపిస్తాను.
కీ ఇచ్చేయండి. లేదా వాళ్ళ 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 కీ వాళ్ళకి ఇవ్వండి. బండ్లు కీలు ఇవ్వండి ఫస్ట్.
పర్సన్ పంపిస్తాను.
మీరు నిజంగా చెప్తాను, బండ్లు కీ ఇస్తే నేను వెళ్తాను. ఇచ్చేయండి వాళ్ళ కీలు వాళ్ళకి ఇవ్వండి.
ఏ బాబు, ఓవర్ యాక్షన్ చేసిన వాళ్ళు ఫైన్ వేసారు, అర్థమైందా?
సరే సిఐ గారు, దయచేసి వాళ్ళ కీలు వాళ్ళకి సరే కీ ఇచ్చేయండి చెప్తాను.
మిగతా వాళ్ళకి అందరికీ వేయలేదు కదా. ఫైన్ అంటే ఫైన్ వేసింది రెండు వేసాము. దాదాపు వెయ్యి వెహికల్ కాకుండా రెండు ఫైన్ వేసాం. ఆ రెండిట్లో నీకు వేసినట్టు ఇంతమందిలో ఓవర్ యాక్షన్ నువ్వే.
కీ ఇచ్చేయండి పోనీ. అయిపోయింది కదా.
ఓకే,
ఏ, ఉండరా.
వాళ్ళు
వాళ్ళు ఎవరు పోతారు.
అందరూ వాళ్ళు తీసేసి వెనక్కి పోవాలి.
వాళ్ళు కూడా అట్లే పోతారు.
లోకేష్ వాళ్ళకి వాళ్ళకి ఇచ్చి వెనక్కి పంపించారు.
నేను బయలుదేరుతాను.
ఏ బాబు, మీ బండ్లు ఎవరు చూపించండి. మీ బండ్లు కాడికి పోతే మీ బండి చూపిస్తే వస్తారు.
అందరూ చూడు, ఏడో ఒకరు వెనక్కి పంపాలంట, అందరూ పంపాలి.
రెండు కిలోమీటర్లు రివర్స్ ఎత్తుకొచ్చినారు. రెండు కిలోమీటర్లు ఇంకా రివర్స్.
ఆడ ఆపి మీరు చెక్ చేసి పంపిస్తాను.
ఆడాపరి ఆడ దొరుకోవచ్చు.
ఎగరనాయనా ఎగరనేనాయనా ఎగరనేనాయనా
లోకేష్ లోకేష్ గారు, లోకేష్ గారు, నువ్వు ఎగురుతున్నావు,
నేనేం ఎగరడం లేదు, నేను మామూలుగానే ఉన్నాను, నేనేం ఎగరడం లేదు.
నేను ఎగరలేదు, వాళ్ళు ఎగరలేదు.
నేను వచ్చినప్పటి నుంచి ఎగరడం లేదు. నేను ఆడే ఆపమని చెప్తే వాళ్ళే వచ్చేసినారు. మేమేం ఎగరడం లేదు, మేము ఎగరడం లేదు.
ఇది పద్ధతి కాదు. ఇది
నేను ఎగిరేటట్లయితే ఇక్కడ ఉండదు. మీకు ఆల్రెడీ నేను చేసినాను, పంజాబ్లో మీ దగ్గరే చేసినాను, నాకు తెలుసు నేను ఎట్లా చేయలేదు. నేను వీడు అన్ని అబద్ధాలన్నీ కూస్తే మాత్రం బాగుండదు. రెండు కిలోమీటర్లు కాదు ఆటి నుంచి వచ్చినది అంతే.
పంజా పంజాబ్
ఆడ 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 ఆపిన ఆడ ఆపినాము, ఆపినప్పుడు ఆపకుండా వచ్చేసినది వాళ్ళు, మేం కాదు. వచ్చేసినప్పుడు చెక్ చేసి పంపిస్తాను. చెక్ చేయకుండా మనోడు ఆపకుండా వచ్చినది ఆయన, మేం కాదు. జనాలు ఉన్నారని మేము కూడా ఎగురుతాము, జనాలు ఉన్నారని మేము కూడా ఎగురుతాము, జనాలు ఉంటే మేము కూడా ఎగురుతాము, ఇంతమంది ఉంటే మేము కూడా ఎగురుతాము.
అయినా రోడ్లో రివర్స్ కాదు కాదు ఎవరైనా ఇది ఒక నేషనల్ నేషనల్ హైవేలో ఒక నేషనల్ హైవేలో రెండు రెండు కిలోమీటర్లు బస్సు కూడా రివర్స్
నేషనల్ హైవేలో ఆపకుండా వచ్చేసినది ఆయన. పోలీసులు నలభై మంది ఉన్నా కూడా ఆపకుండా వచ్చినది అట్లే వచ్చేసేది. ఫస్ట్ వచ్చింది ఆయన, మేం కాదు. ఆయన ఆపకుండా మేము ఆపుతానే కూడా ఆపకుండా వచ్చినది ఆయన.
అయినా మీరు మీరు తరుముకుంటూ ఇట్లా రిటర్న్ లో వస్తే ఎంతవరకు పద్ధతి కరెక్ట్ ఇది?
వస్తారు మరి ఇంక. అందుకే మేము రిటర్న్లో ఎవరికి యాక్సిడెంట్ జరగకూడదని సైరన్ వేసుకొని వస్తాను నేను. మంచిది నాయన, వాళ్ళు ఉన్నారని ఎగరొచ్చు. మీ వాళ్ళ మంచిది లేనాయన, మంచిది లేనాయన, మంచిది లేనాయన, ఎగరొద్దు నాయన. ఇక్కడ అందరూ ఉన్నారని ఎగరొద్దు. మేము కూడా ఎగురుతాం, ఎంతమంది ఉంటే మేము కూడా ఎగురుతాం. ఏ నువ్వు ఊరిని అబద్ధాలని చెప్పకు నాకు, నువ్వు అబద్ధాలన్నీ పోయకు నాకు, ఎవరు అబద్ధాలన్నీ పోయకు నాకు, అబద్ధాలు చెప్తే నచ్చదు నాకు. నీ పనిది ఎందుకు ఆపకుండా వచ్చింది మీరు, మేం కాదు. ఇప్పుడు మీరు ఎట్లా వచ్చినారు, మీరందరూ ఎట్లా వచ్చినారు? మేము మా వాళ్ళు ఆపిండి మీరందరూ ఎట్లా వస్తారు? మేము ఆపి చెక్ చేసి పంపిస్తాం. ఇప్పుడు ఎమ్మెల్యే గారు ఉన్నారు.
అయిపోయింది. మీరు ఇదో ఎట్లా ఒకటి తావు తావు చేరాల, ఇంకేం చెప్పొద్దు. ఇదో కార్లో బ్యాగ్ ఎట్లా ఉంటుంది చీరలు. ఇంకా
మెల్లిగా మెల్లిగా.
తెలియదు.
రాండి రాండి, ఒక్కొక్కరు గారు ఒక్కొక్కరు గారు. మళ్ళీ అందరూ వస్తారు ఇంకా. వాళ్ళు ఎందుకు వాళ్ళ దగ్గర ఒక్కొక్కరు అయిపోయా.
ఇటువంటి బాధలు గుండా మనకు పోయేదానికి కూడా దోవ లేకుండా అడవుల్లో, దారుల్లో, పొలాల్లో బ్రిటిష్ పరిపాలన కన్నా మోసం అయిపోతుంది chandrababu naidu పరిపాలన. చూడ, రైతులు పొలాల్లో ఎక్కడెక్కడోళ్ళు
కాయ ఒక్క కాయ కోయలా
మామిడికాయలు మామిడికాయలు ఎట్లా నిలిచిపోయినాయి తోటల్లో. ఇటువంటి
నాయకుడు కలెక్టర్ కూడా ప్రతి ఒక్క సమస్య మాట్లాడాడు. అటువంటి వెంకటరెడ్డి గారిని కూడా ఖచ్చితంగా పోకూడదనేసి పోలీసులు నిర్బంధిస్తే మేము అడ్డుదారిలో ఎక్కడంటే అక్కడ పోవాల్సి వస్తా ఉన్నది. అక్కడ కూడా పోతామో పోమో కానీ ఇదంతా
తొమ్మిది కిలోమీటర్లుగా నడుచుకుంటా వస్తా ఉన్నాం. పొలాలలో పొలాలలో చేస్తే నిర్వాహకం
కాబట్టి ఇంకైనా కూడా మాకు దారి కల్పించి జగన్మోహన్ రెడ్డి దగ్గరికి పంపిస్తే మా బాధలు మేము చెప్పుకుంటామని కూడా మీకంతా కూడా పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ఈ chandrababu కూడా కళ్ళు తెరిచి రైతుల దగ్గర సమస్యలన్నీ కూడా జగన్ దగ్గర చెప్పుకునేట్టుగా పోలీసు వాళ్ళంతా కూడా పంపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
కాదు, ఆడ ఆడ
ఇంకోటి పెట్టాం మాట్లాడి
మనం చెప్పేది కరెక్ట్గా
దారి చెప్పు.
ఇప్పుడు దీంట్లో పోతే
ఇప్పుడే కైని மேலே போலாமா? ரோடு ரோடு மேல போகணுமா? அப்புறம் ரோடு மேல போனா
చూడు ఎంత అన్యాయం చూడు chandrababu పరిపాలన. కైలు కాకపోతే రైతు నాయకులు కూడా మామిడికాయలు కూడా ఇంత అన్యాయం చేస్తున్నారు. దారి చూపించు బాబు, దారి చూపించు బాబు, దారి చూపించు దారి తెలియదు, రోడ్లో నిలేస్తున్నారు పోలీసులు.
ఉండు చెప్తా.
కొంచెం రా, నీకేమి
எங்களை வழி விட காமிச்சு
పైన ఊళ్ళే కుడివా వీటిలో
కొంచెం వాడైనా.